మీరు ఇంటర్నెట్లో ఈయనని ఎప్పుడైనా చూసే ఉంటారు. ఇతని పేరే MrBeast. ఇతను పేదవాళ్లకు లక్షల రూపాయలు బహుమతిగా ఇచ్చేస్తాడు. ఇతను నిజంగానే డబ్బులు పంచుతాడా, లేకపోతే ఆ వీడియో తీసి స్కామ్స్ చేస్తాడా అనేదే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. మీకు వీలైతే వీడియో లాస్ట్ దాకా చూడడానికి ట్రై చేయండి. మీరు చేసే ఒక లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా మోటివేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. MrBeast వీడియోలు చూడ్డానికి ఎంత ఫన్నీగా ఉన్నా, ఎమోషనల్గా ఉన్నా వాటి వెనుక దాగిన ప్లానింగ్ మాత్రం భయంకరంగా ఉంటుంది. ప్రతి చిన్న ఎమోషన్, ప్రతి చిన్న సహాయం ముందే ప్లాన్ అవుతుంది. ఇది సహాయమా లేక దయను డాలర్లో మార్చే వ్యాపారమా? MrBeast చెప్పే మాట ఏంటంటే, నేను డబ్బులు తీసుకొని దానిని తిరిగి ప్రజలకే ఇస్తాను. కానీ ఒక్క వీడియోలో 10 లక్షలు ఖర్చు చేస్తే అదే వీడియోలో బ్రాండ్స్ డీలింగ్ తోటి 100 లక్షలు సంపాదిస్తాడు MrBeast. అతను వీడియో చేసేది సహాయం కోసం కాదు, అతను వీడియో చేసేది వ్యూస్ కోసం మాత్రమే. ఎందుకంటే యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్కు చాలా వ్యూస్ వస్తాయి. అందుకే మీరు కూడా ఇప్పుడే స్టార్ట్ చేయండి ఇలాంటి వీడియోస్. యూట్యూబ్లో పేదవారికి సహాయం చేయడం ఇప్పుడు వీడియోలు కాదు, ఒక బిజినెస్ అయిపోయింది ఇది. MrBeast కంపెనీలో పనిచేసిన కొంతమంది ఎక్స్ వర్కర్లు చెప్పే విషయం ఏంటంటే, ఆయన కెమెరా ముందే మంచిగా ఉంటాడు, కెమెరా వెనక దాటితే మనుషుల మీద అరుస్తాడని చెప్పారు. అతను తీసే ప్రతి వీడియోను స్క్రిప్ట్గానే తీస్తాడు. అతను ముందే విన్నర్స్ని ఎంచుకుంటాడు, వాళ్ళనే విన్నర్స్గా చేస్తాడంట. కొంతమంది చెప్పిన విషయం ఇదే. ఆయన ముందు పనిచేసిన వాళ్ళను వెళ్ళగొట్టి కొత్త వాళ్ళను తీసుకుంటాడు. అలా బలహీన వాళ్ళని వాడుకుంటాడంట. ఇన్ని ఆరోపణలు ఉన్నా కూడా అతని వీడియోస్ ఇంకా సాగుతూనే ఉన్నాయి. MrBeastకి ఫిస్టేబుల్స్ అనే ఒక చాక్లెట్ బ్రాండ్ అయితే ఉంది. అతను చేసే ప్రతి వీడియోలో దాన్ని అయితే ప్రమోట్ చేస్తాడు. మనమేమో MrBeast మంచోడు అనుకుని ఆ చాక్లెట్ అయితే కొనేస్తూ ఉంటాం. కానీ ఇక మీదట ఆలోచించండి గాయస్, ఇది సహాయం కాదు, ఇది ఒక వ్యాపారంలా మారిపోయింది ఇప్పుడు. MrBeast వల్ల అక్కడ ఉండే కొంతమంది ప్రజలు హెల్ప్ చేయాలనుకున్నా కానీ దాని టైంలో హెల్ప్ అంటే కెమెరా ముందు ఉండాలనే నమ్మకం మొదలైంది. ఈ వీడియోస్ వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవారు మనసులో, అందరి మనసులో ఒకటే ఆలోచన, మాకెప్పుడు చేస్తాడు సహాయం అని. MrBeast నిజంగానే మంచివాడైతే మనం చేసిన ఈ ఆరోపణలన్నీ ఏమీ పనికిరావు. కానీ అదే నిజంగా చెడ్డవాడైతే అతను చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఫ్యూచర్లో. మీరు చెప్పండి ఫ్రెండ్స్, MrBeast నిజంగానే హీరోనా లేక వ్యూస్ మాస్టరా అనేది కింద కామెంట్లో నాకు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియని నిజాలు తెలుసుకోండి.